Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను.
Praise Lord.
ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానం Good Promise. పరిశుద్ధ వాక్యం తెరిచి చదువుకుందాం. కీర్తన గ్రంథము 32వ అధ్యాయము 8వ వాక్యం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
Good promise. ఈ మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న ప్రేక్షకులైన మీ అందరికీ, సహోదరి సహోదరులకు chinnamanda ministries తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు గతించిన 5 నెలలు ప్రభు కాపాడారు. 6వ నెల మొదటి దినం శుభదినం ఆదివారం రావటం ఇంకా అదృష్టం, ఆశీర్వాదకరం. ఈరోజు ప్రభు ఇస్తున్న చక్కటి వాగ్దానం చదివారు కదా అమ్మగారు. ఆ కీర్తన 2వ లైన్లో కనపడుతుంది. మీ మీద దృష్టి ఉంచి, లేదా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేది. ఈ వాగ్దానం ఇది. ఈ నెలంతా కాదు కాదు, జీవిత కాలమంతా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆయన ఆలోచన చెప్తాడట. ఈ రోజుల్లో ఆలోచన చెప్పేవారు లేక ఆ అధల పాతాళం లేదా అగాధంలోకి వెళ్ళిపోతున్న పరిస్థితులుగా ఉంది. అందుకే బైబిల్లో రాయబడిన మాట, ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం ఆశీర్వాదకరమట. ఆలోచన కూడా చాలా విలువైనది. అందుకే యెషయా 9వ అధ్యాయం 6వ వచనంలో ఇలా రాయబడింది, ఆయన ఆశ్చర్యకరుడు. అప్పుడు మీరు ఆలోచనకర్త అన్నారు, ఆయన ఆలోచనకర్త. దేవుడు ఎవరికి ఆలోచన చెప్తాడట? ఎవరి మీద దృష్టి పెట్టాడో దేవుడు. నేను కూడా ఈ మధ్యకాలంలో చెప్తా ఉన్నాను సంఘంలో, ఏమని? చదువు మీద దృష్టి పెట్టు, చదువులో అభివృద్ధి అవుతావు. భక్తి మీద దృష్టి పెట్టు, భక్తి అభివృద్ధి అవుతుంది. పొలమా, వ్యవసాయమా, మీరు ఏ పని చేస్తుంటే ఆ పని మీద దృష్టి పెడితేనే దృష్టి అభివృద్ధి అవుతారు కదండి. అలాగే ప్రభు దృష్టి కూడా మన మీద ఉండాలి, మన మీద ఉండాలి. చిన్న ప్రభు దృష్టి ఎవరి మీద ఉంటుందట? ఎవరికి దేవుడు ఆలోచన చెప్తున్నాడు? అదే కీర్తనలు 33వ అధ్యాయము 19వ వచనం. యెహోవా దృష్టి
ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది.
యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుందటండి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన దృష్టి ఉండి ఆయన మనకి ఆలోచన చెప్తున్నాడట. హల్లెలూయా. నువ్వు భయభక్తులు కలిగి ఉన్నానని నమ్ముతున్నాను. ఈ నెలలో కాదు, ఈ రోజే నా ప్రభు నీకు మంచి వాగ్దానం చేస్తున్నాడు. అదేంటంటే నీకు ఆలోచన చెప్తున్నాడు ఆయన. ఆలోచనే ఆశీర్వాదకరం. కొంతమంది చాలామంది సలహాల కొరకు వస్తుంటారు. ఒక్కోసారి మా పాస్టర్ గారు అంటే నేనంటే నేనేం కాదు, ప్రార్థన చేసుకుని దేవుడు ఇస్తాడు ఆలోచన, నేను కాదని. ఆ ఆలోచనను బట్టి చాలామంది బ్లెస్ అయ్యారు. కీడులో పడకుండా కృపలు ఏమంటే కేసు పెట్టేస్తామంటే పాస్టర్ గారు స్పీడ్గా వచ్చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. కొంతమంది అలా కాదండి ఇలాగని చెప్తుంటారు. కంగారు పడద్దు, ఇది దేవుని సన్నిధిలో ప్రేయర్ టవర్లో కనిపెడదామని చిన్న ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలోచన చెప్పే విధానాలు ఉన్నాయి. మీరు అనుకోవచ్చు, 5 నెలలు అయిపోయింది, ఏమీ లేదు నా జీవితం, వ్యాపారం ఫలింపు లేదు, భక్తిలో ఆధ్యాత్మిక సంబంధమైన సంతోషం లేదని అనుకుంటున్నారా? ఈ దినం శుభదినం. ప్రభు సన్నిధికి రండి. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ప్రభు సన్నిధిలో ఉంటాడు. ప్రభు సన్నిధిలో ఉంటే ఆయన నీకు ఆలోచన చెప్పునుగాక. ఆలోచన చెప్తాడట ఈరోజు. సహోదరుడా, సహోదరి, ఎవరి దృష్టి నీ మీద లేదేమో, ప్రభు దృష్టి నీ మీద నిలుచునుగాక. నీకు ఆలోచన నా ప్రభు చెప్పునుగాక. ఈ నెలలో తప్పకుండా ఆయన ఆలోచన చెప్తున్నాడు. ఆయన ఆలోచన చెప్పినప్పుడు నీ ఆలోచనలు పక్కన పెట్టాలి. నీ స్వకీయ ఆలోచనను బట్టి నష్టపోతున్నారు అని అంటాడు పరిశుద్ధ గ్రంథంలో. ఏమండి, నీ స్వకీయ ఆలోచనలు పక్కన పెట్టి దేవుని ఆలోచనకు లోబడు. ఆయన చెప్తున్న ఆలోచన ప్రకారం చెయ్యి. యేసు ప్రభు నీ చూడటానికి వచ్చారు తూర్పు దేశపు జ్ఞానులు. రాజుగారు అన్నాడు, చూసి నాకు చెప్పండి, నేను పూజింతానన్నాడు ఆయన. కానీ దేవుడు ఏం చెప్పాడంటే మత్తయి సువార్త 2 అధ్యాయంలో ఉంటుంది, దేవుడట వారికి ఆలోచన చెప్పాడు. తూర్పు దేశ జ్ఞానులు వచ్చిన త్రోవను మీరు వెళ్ళొద్దు, వేరొక త్రోవ వెళ్ళండి అని లోపడ్డారు వాళ్ళు. ఏమండి, మేము వచ్చిన త్రోవ వెళ్తామండి, రాజుగారు చెప్పారు, యేసుప్రభు ఎక్కడ పుట్టాడో చెప్తే నేను పూజిస్తాను. రాజుగారు యేసుప్రభు దగ్గరికి వచ్చేస్తాడంట. తిరగబడలేదు ఆ జ్ఞానులు. దేవుని ఆలోచనకి తూర్పు దేశపు జ్ఞానులు లోబడి వేరొక త్రోవను వెళ్ళారట. వారు వేరొక త్రోవను వెళ్ళటం వల్లనే అక్కడ క్షేమం జరిగింది. దేవుడు ఆలోచన చెప్పిన ప్రకారం నడిచారు కాబట్టే అక్కడ క్షేమం జరిగింది. నీవు దేవుని ఆలోచన వింటావా? ఈరోజే దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పునుగాక. ఈ నెల కాదు, నీ జీవిత కాలమంతయు కృపాక్షేమములు కలుగునుగాక.
ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి దేవాతి దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాను. ఈ రోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రములు. అయ్యా, మా మీద దృష్టి నిలిపే దేవుడు నా తండ్రి, నీ కొరకు నా తండ్రి కనిపెట్టుకుని వారిని కృప ఆవరిస్తుందని, అయ్యా నీ దృష్టి మా మీద నిలుపుతావని ప్రభు నువ్వు వాగ్దానం చేశావు.
ఆమేన్.
మా అందరి మీద నువ్వు కనుదృష్టి నిలిపే దేవుడు గనక అయ్యా నా తండ్రి ప్రతి బిడ్డని కూడా నాయన నీ స్తోత్రాలు నీ కనుదృష్టిలో భద్రము చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కీడు దృష్టి, చెడు దృష్టి యేసు నామములో తొలగిపోవును గాక.
ఆమేన్.
నీ కనుదృష్టిలో ప్రతి బిడ్డ కూడా కాపాడబడినట్లు సహాయం చేయమని ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తూ నమ్ముతూ అయ్యా దాని ప్రకారంగా నడుచుకునే కృపా భాగ్యం బిడ్డలందరికీ దయచేయమని యేసే నామం పేరిట ప్రార్థించి వేడి పొంది ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండి ఆయన ఆలోచన నడిపించునుగాక. ఆమేన్. God bless you.